Rythu మిత్రులందరికీ నమస్కారం. Rythu సోదరులకు తెలియజేయనగా ఏమనగా ఈ ముచ్చటైతే జల్దీ నుర్రి నగారం మోగింది, వ్యూహాలతో పార్టీలు బిజీ బిజీ. తెలంగాణలో ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి అయితే వస్తుందన్నమాట. మరి మళ్ళీ ఏమేమి ఎన్నికలు అనుకో అయితే అనుకోవచ్చు. మీకు మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి నేను ముందుగానే తెలియజేశాను అనమాట. మున్సిపల్ ఎన్నికలు నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్ల ఎన్నికలకు సిద్ధమయ్యాయి. ఇది కేవలం మున్సిపల్ ఎన్నికలైన పార్టీ మాత్రం వీటిని ప్రతి ఒక్క పార్టీలు ఇవి పార్టీ మాత్రం వీటిని ప్రతిష్టంగా తీసుకున్నాయి. అయితే రాజకీయాలలో ఈ పట్టు బిగించేందుకు ఇది కూడా ఓ మంచి అవకాశంగా భావించి వ్యూహాలకు బదును పెడుతున్నాయి. మరి క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటి ఈరోజు బిగ్ స్టోరీలో ముఖ్యంగా Rythu భరోసా అన్నమాట. ఇప్పుడు ఈ పార్టీ పరంగా అన్ని పార్టీల పరంగా కాబట్టి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కూడా ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి రాకముందుగా మరి Rythu భరోసా వీళ్ళు విడుదల చేస్తున్నారా లేదా, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సారు మరి మరి Rythu భరోసా డబ్బులకు సంబంధించి మాట్లాడుతున్నారా లేదా అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను అనమాట. ఇప్పటికే వీళ్ళు సంక్రాంతికే Rythu భరోసాకు సంబంధించి అప్పుడే మాట్లాడిర్రు అన్నమాట. ఏమని చెప్పారు, సంక్రాంతి పండుగ రోజే వేస్తామని చెప్పేసిర్రు. కానీ అప్పటిలోగా చూసుకున్నట్టయితే అది అప్పటి నుంచి ఈ మధ్యలో మొన్న జరిగిన మేడారంలో పద్దెనిమిదిన కేబినెట్ జరిగింది. ఆ కేబినెట్ నిర్వహించిన కేబినెట్ భేటీలో కూడా ఓ Rythu భరోసా పథకం Rythu సోదరులు ఎంతగానో ఎదురు చూస్తారు. పంట పెట్టుబడి సాయం అనేది ఆలస్యంగా రైతుల అకౌంట్లో జమ చేస్తే వీళ్ళు రైతుల ఓట్లు నష్టపోతారని కొంచెం అన్నా గ్రహించలేదన్నమాట. సో ఇప్పటికైనా ఏం తక్కువ Rythu భరోసా డబ్బులకు సంబంధించి సర్వేలు పూర్తయినట్లు సమాచారం. ఈ సర్వేలు పూర్తయినాయి కదా, ఇకనైనా Rythu భరోసాకు సంబంధించి వీరు స్పందించి Rythu భరోసా నిధులు విడుదల చేస్తే బాగుంటుందన్నమాట. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల మొత్తం రైతుల అకౌంట్లో వానాకాలంలో ఎలాగ నిధులు విడుదల చేసిర్రో ఈ యాసంగి కూడా అలానే నిధులు విడుదల చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నమాట. సో డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఆ సంక్రాంతికే వేస్తామని చెప్పారు, ఆ సంక్రాంతికే వేస్తామని చెప్పారు, సంక్రాంతి పోయిందన్నమాట. ఆ సంక్రాంతికి పోయింది, మళ్ళీ ఇప్పుడు ఇది ఏంది ఎలక్షన్ కోడ్ అయితే వచ్చేస్తుంది ఆల్మోస్ట్. ఈ మున్సిపల్ ఎన్నికలు కూడా రాష్ట్రంలో నగర గంట మోగింది. ఇప్పుడు పార్టీలు మొత్తం బిజీ బిజీగా ఉన్నాయి. ఈ టైంలో అధికారంగా పార్టీ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం Rythu భరోసా విడుదల చేస్తుందని అయితే చాలామంది రైతన్నలు అయితే అడగడమే జరుగుతుందన్నమాట. అంతేందుకు రిపబ్లిక్ ట్వంటీ సిక్స్ రోజు కూడా Rythu భరోసా విడుదల చేసిందని Rythu భరోసా డబ్బులకు సంబంధించి రైతులే అనుకోవడమే జరిగిందన్నమాట. ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేకపోయినా రైతులే ఇలా వాళ్ళే ఒక తుది నిర్ణయం తీసుకొని డబ్బులు అనేవి పడుతున్నాయని ఒక క్రియేట్ చేసుకోవడం జరిగింది. సో డబ్బులకు సంబంధించి అయితే మనకు మున్సిపల్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో Rythu భరోసా విడుదలయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. Rythu భరోసా డబ్బులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే ఆలోచన కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పార్టీలన్నీ బిజీ బిజీగా ఉన్నాయి. సో ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఓట్ల కోసమైనా వీళ్ళు రైతు భరోసా నిధులు విడుదల చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో రైతు సోదరులు వెంటనే ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. మొదటిసారిగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటికే వీళ్ళు మొత్తం పార్టీల బిజీ బిజీ అన్నమాట. ఏడు కార్పొరేషన్ల ఎన్నికలకు సిద్ధమయ్యి నూట పదహారు మున్సిపాలిటీలు. ఇది కేవలం మున్సిపల్ ఎన్నికలైన పార్టీలు మాత్రం వీటిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో పట్టు బిగించేందుకు ఇది కూడా ఓ మంచి అవకాశంగా భావిస్తుంది. సో ఇదే నేపథ్యంలో రైతు భరోసా విడుదల చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట.